ఎస్సీ ఎస్టీ కేసుల పైన అవగాహన సదస్సు తహశీల్దార్ రాజేశ్వరి. మండల కేంద్రమైన గోనెగండ్లలో శనివారం స్థానిక ఎస్పీ కాలనీలో పౌర హక్కుల దినోత్సవ సందర్భంగా ఎస్సీ ఎస్టీ కేసుల పైన తహశీల్దార్ రాజేశ్వరి అవగాహన సదస్సు ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా తహశీల్దార్ రాజేశ్వరి, బీసీ హాస్టల్ వార్డెన్ శిరీషలు మాట్లాడుతూ సాంఘిక దురాచారాన్ని రూపుమాపడం పౌర హక్కుల దినోత్సవం అను అవగాహన కార్యక్రమం జస్టిస్ పున్నయ్య కమిషన్ సిఫార్సుల మేరకు నిర్వహించడం జరుగుతుంది. భారత రాజ్యాంగం నందు ఆర్టికల్ పదిహేడు ప్రకారం అంటరానితనం నిషేధించడం జరిగింది. జోగిని వ్యవస్థ నిర్మూలించడం, బానిసత్వం మరియు వెట్టి చాకిరీ నిషేధం, అంటరానితనం నిర్మూలనకు అందరూ సారించాలని తెలియజేశారు. రెండు గ్లాసుల పద్ధతి ఉంటే నిషేధించాలి. మన ప్రాథమిక హక్కులు భంగం కలిగించే కార్యక్రమాల్ని ఎటువంటి వివక్ష చూపినా వారు చట్టం ముందు శిక్షకు గురి అవుతారని తెలపడం జరిగింది. పంతొమ్మిది వందల డెబ్బై ఆరు పౌర హక్కుల చట్టం గురించి చర్చించడం జరిగింది. ఎస్సీ ఎస్టీ చట్టాలపైన అవగాహన కల్పించారు. అనంతరం తహశీల్దార్ రాజేశ్వరి, బీసీ హాస్టల్ వార్డెన్ శిరీషలకు పూలమాలతో మహిళలు సన్మానం చేశారు. ఈ కార్యక్రమంలో R I Ramaiah, constable Devaraju, V R O Narayana, గ్రామ సేవకులు, ప్రజలు, మహిళలు పాల్గొన్నారు.
వర్క్ ఉంది, కొంచెం లేట్ అయిందనమాట. ఈరోజు ఈ కార్యక్రమం మెయిన్ ఉద్దేశం ఏంటంటే, ఇందాక సార్ చెప్పారు సివిల్ రైట్స్ డే, మనకు ఉన్నటువంటి హక్కులు ఏంటివి, ఆ హక్కులన్నీ మనకు నిజంగా అమలవుతున్నాయా లేదా అని తెలుసుకోవడానికి, ఈ అమలులో ఏమన్నా జాప్యం ఉన్నట్లయితే ఇలా అధికారులు వచ్చినప్పుడు వాళ్లకు మీకున్నటువంటి సందేహాలన్నీ నివృత్తి చేసుకోవడానికి ఏర్పాటు చేసిన సమావేశం అన్నమాట ఇది. ఇందులో ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే ఈ సమావేశాన్ని ప్రతి నెల కూడా ఎండింగ్ డే ప్రతి నెల ముప్పయో తేదీ, అదేవిధంగా ఫిబ్రవరికి అయితే ఎండింగ్ డే వచ్చేసి ఇరవై ఎనిమిదో తేదీ జరుగుతుంది. ఇది రెండు వేల ఒకటి సంవత్సరం నుంచి జరుగుతుంది అనమాట. పున్నయ్య కమిషన్ అని చెప్పేసి ఇలా దళితులకు చాలా మందికి అన్యాయాలు జరుగుతున్నాయి. ఈ అన్యాయాలను ప్రశ్నించడానికి మేము అధికారుల చుట్టూ తిరగలేము కాబట్టి మా దగ్గరికే అధికారులు అధికారులు వచ్చి కనుక్కోవాలి అనే ఉద్దేశంతో ఆ కమిషన్ సూచనల మేరకి ప్రతి నెల కూడా సివిల్ రైట్స్ డే అనేది జరపబడుతుంది అనమాట. అదేవిధంగా భారత రాజ్యాంగంలో ఉన్నటువంటి ఆర్టికల్ సెవెంటీన్లో కూడా అంటరానితనం, అస్పృశ్యత ఈ రెండు కూడా నివారించాలని తెలియజెప్పడం అయింది.
ఆడ నా కొడుకాడ రమ్మను.
మీరు చాతనం ఇంకా ఏమన్నా ఉందా గ్రామాల్లో అని చెప్పేసి అవేర్నెస్ కలిగించడానికి ఈ ప్రోగ్రాం యొక్క ముఖ్య ఉద్దేశం అన్నమాట. ఇకపోతే ఈ అస్పృశ్యతను, అంటరానితనాన్ని పక్కన పెడితే అన్నింటినీ మనలో మన జీవితంలో వెలిగి నింపేది వచ్చేసి విద్య.
ఆడ మీ అమ్మని రెండు దండలు తీసుకొని మీ మన మీ అమ్మని
మనం చదువుకోలేదు, ఇప్పుడు చాలా మంది వేలు ముద్రలు వేశారు, మనకు సంతకం పెట్టడానికి కూడా రావట్లేదు. మన పిల్లల్ని చదివించుకోవాలా వద్దా?
చదివించుకోవాలి. మరి అన్ని అవకాశాలు ఉన్నాయి. కేజీ అని చెప్తా ఉంది, ఫ్రీగా ఫుడ్ పెడుతుంది స్కూళ్ళల్లో. ఒకప్పుడు మధ్యాహ్నం లంచ్ లేదు స్కూల్లో, ఇప్పుడు మధ్యాహ్నం లంచ్ ఉంది, హాస్టల్స్ ఉన్నాయి. ఈ ఎస్సీ పిల్లలకి, బీసీ పిల్లలకి సపరేట్ హాస్టల్స్ ఉన్నాయి. ఇంటర్మీడియట్, పిహెచ్డి వరకు కూడా హాస్టల్స్లో ఉండి వాళ్ళు చదువుకోవచ్చు. టెన్త్ లోపు ఉన్న హాస్టల్ని ప్రీ మెట్రిక్ హాస్టల్స్ అంటారు. టెన్త్ తర్వాత ఉన్న హాస్టల్స్ అన్నింటినీ కూడా పోస్ట్ మెట్రిక్ అంటారు. అక్కడ ఇంటర్మీడియట్ నుంచి ఉంటాయి. సో కర్నూలు, ఎమ్మిగనూరు అట్లా ఉన్నాయి. మన గ్రామంలో కూడా బీసీ పిల్లలకు హాస్టల్ ఉంది. గంటిహల్లి రోడ్లో బీసీ గర్ల్స్ హాస్టల్ ఉంది చిన్న పిల్లలది. అక్కడ ఎస్సీ పిల్లలు కూడా మైనర్గా ఉండొచ్చు, వాళ్ళకు కూడా కొన్ని సీట్లు కేటాయించబడ్డాయి అన్నమాట. సో చదువు ముఖ్యం కాబట్టి దాని విలువ తెలుసుకొని మనం ముందు మన పిల్లల్ని చదివించండి. డబ్బు అనేది ఎప్పుడైనా వస్తుంది. ఈరోజు కూలి పనికి వెళ్తే నాలుగు వందలు వస్తాయి. చదువు అనేది వస్తుందా? చదువుకునే ఏజ్లో చదువుకోవాలి కదా. డబ్బు ఎప్పుడైనా సంపాదించుకోవచ్చు, ఒంట్లో శక్తి ఉంటే చాలు, పని చేయొచ్చు, సంపాదించుకోవచ్చు. కాబట్టి మీ పిల్లలందరినీ కూడా చదివించండి. తర్వాత ఇంకా ఏవేవో మాట్లాడారు ఇందాక, పెద్ద సమస్యలు ఉన్నాయని. ఇప్పుడు ఈరోజు మన అధికారి మేడమే మన ముందర ఉన్నారు కాబట్టి మీకున్న సమస్యలు ఏవో అందరూ గడబిడా కాకుండా ఎవరికున్న వాళ్ళవి నిదానంగా చెప్పండి మేడంకి. మేడం కూడా అవకాశం ఉన్నంత వరకు చేస్తారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ఎంఆర్ఓ మేడం గారు ప్రసంగించవలసిందిగా కోరుతున్నాను.
ఆరు నెలలైంది ఇప్పటికి. ఫస్ట్ మనము గోనెగండ్లలోనే సివిల్ రైట్స్ డే జరపాలని ఈ గ్రామంకి రావడం జరిగింది. మెయిన్గా ఇప్పుడు బ్రిటిషర్స్ మనని పరిపాలిస్తున్న టైంలోనే భారతదేశంకి వచ్చినప్పుడు అసలు మన కుల వ్యవస్థ చూసి ఎంత కులం ఇది ఉంది ఇక్కడ, ఇక్కడ ఒక చట్టం లేకపోతే చాలా కష్టం అనేసి మనకి పద్దెనిమిది వందల సంవత్సరంలోనే ఒక మంచి చట్టం తెచ్చారు. దాని తర్వాత మన రాజ్యాంగం ఫామ్ అయిన తర్వాత అప్పుడు సివిల్ రైట్స్ యాక్ట్ అని పంతొమ్మిది వందల యాభై పౌర హక్కుల చట్టం అని తెచ్చారు. పౌర హక్కుల చట్టం అమలు ఎలా జరుగుతుంది అని చాలా కమిషన్స్ వచ్చాయి. ఆ కమిషన్స్ వచ్చి చూసినప్పుడు ఆ పౌర హక్కుల చట్టంలో దళితుల పైన ఏమన్నా ఇలా అకృత్యాలు జరిగితే ఎలాంటి అకృత్యాలు జరుగుతాయి, జరిగితే దానికి ఎలాంటి శిక్షలు వేయాలి, వాళ్ళకి ఎలాంటి రిలీఫ్ కల్పించాలి అన్నది మనకి ఈ పౌర హక్కుల చట్టం నైన్ పంతొమ్మిది వందల యాభైలో లేదు. అలాంటప్పుడు ఏం చేశారంటే ఇప్పుడు జనరల్గా ఏమనుకుంటాం, చట్టాలన్నీ ఏసీ రూమ్లలో కూర్చొని తయారు చేస్తారు, కింద ఉన్న వాళ్ళకి బాధలు రియల్గా నిజంగా ఇక్కడ ఏం జరుగుతుంది అనేది చాలా తెలియకుండా రాస్తారు అనుకుంటాం. సో నిజంగా దళితుల పైన అసలు ఏం అకృత్యాలు జరుగుతాయి, అసలు వీళ్ళని ఏం చేస్తారు అని ఒక కమిషన్ నిజంగా దళితుల దగ్గరికి వచ్చింది. ఆ ఆర్ఎస్ శంకరన్ శంకరన్ మంచి మంచి ఐఏఎస్ ఆఫీసర్స్ని, అంటే ఇలా నిజంగా అణగారిన వర్గాలకి ఏదైనా మంచి చేయాలి అన్న సంకల్పం ఉన్న అందరు ఆఫీసర్స్ చెడ్డ వాళ్ళే ఉండరు కదా, మంచి ఆఫీసర్స్ కూడా ఉంటారు. అలాంటి వాళ్ళు నిజంగానే దళితుల దగ్గరికి వచ్చి ఇప్పుడు ఈ అకృత్యాలు ఉన్నాయి కదా, మీ మీద ఏం చేస్తారు అగ్ర కులాల వాళ్ళు అన్నది నైన్ పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది అన్నది తెచ్చారు. ఇప్పుడు ఉన్న మనకి ప్రివెన్షన్ ఆఫ్ అట్రాసిటీ యాక్ట్ అనేది అంత రియలిస్టిక్, అంటే నిజంగా దళితుల దగ్గరికి వచ్చి ఏం జరుగుతాయి అన్నది స్టడీ చేసి మనకి తీసుకొచ్చిన చట్టం. అట్లా కొన్ని లిస్ట్ చేశారనమాట. దాదాపు ఒక అరవై రకాలుగా వీళ్ళని హింసిస్తారు, శారీరకంగా కానీ మానసికంగా కానీ వాళ్ళకున్న ప్రాపర్టీస్ ఇష్యూలో కానీ ఇలా జరుగుతాయని చట్టంలో వాటన్నిటిని ఫ్రేమ్ చేసి మన అట్రాసిటీ యాక్ట్ అవడం జరిగింది. ఫస్ట్లో అట్రాసిటీ యాక్ట్కి కేవలం ఏదో చిన్న చిన్న శిక్షలు అలా ఉండేవి. మనకి ఎప్పుడు రెండు వేల పదహారులో జీవో నైంటీ ఫైవ్ అని వచ్చింది. జీవో నైంటీ ఫైవ్ తర్వాత కేవలం వీళ్ళకి చిన్న శిక్షలు వేసి వదిలి వేస్తే సరిపోదు, వాళ్ళకి ఆల్రెడీ ఒక అట్రాసిటీకి గురై ఉంటారు కాబట్టి వాళ్ళకి మనం డబ్బులు సహాయం చేయాలి. ఏదో రెండు వేలు మూడు వేలు చిన్న చిన్న అమౌంట్ ఉండేది అప్పుడు సరిపోదు. ఆల్రెడీ వాళ్ళ ఆ అకృత్యానికి గురయ్యారు కాబట్టి అమౌంట్ అన్నది మనం పెంచాలని ఒకేసారి రెండు వేలు ఉన్న చోట రెండు లక్షలు, రెండు లక్షలు ఉన్న చోట ఎనిమిది లక్షలు, అలా ఒకేసారి కాంపెన్సేషన్ అనేది చాలా పెంచారు. ఇవన్నీ మీరు అవగాహన చేసుకోవాలి. ఇప్పుడు ఏంటి, మనల్ని ఎవరో కొడితేనో చంపితేనో మాత్రం అట్రాసిటీ కాదు, వాళ్ళ చూపులతో బాడీ లాంగ్వేజ్తో మనని ఏంట్రా అని ఒకలాగా చూసినా అది అట్రాసిటీనే. తర్వాత మనల్ని క్యాస్ట్ పెట్టి తిడితే అట్రాసిటీ, మనల్ని ఇంకా ఊర్లో మా మా వీధిలో మీరు తిరగద్దు, మా దారిలో తిరగద్దు, తర్వాత మా బావిలో వాటర్ మీరు యూజ్ చేయడానికి లేదు, లేదు ఫలానా ఎస్సీ కులం అబ్బాయి ఫలానా బీసీ కులం అబ్బాయిని తీసుకొని వెళ్ళి మ్యారేజ్ చేసుకున్నాడు కాబట్టి ఇంకా మీరు మా ఊర్లో నుంచి మిమ్మల్ని బహిష్కరిస్తున్నాం, అది తప్పు. ఇంకా మనకి కొన్ని ఇన్సిడెంట్స్ కూడా జరిగాయి. పర్సంటేజ్ అవి వస్తాయి. లేదు యాసిడ్ అటాక్ జరిగింది అనుకోండి, ఎవరైనా అమ్మాయి పైన అయినా కానీ అబ్బాయి పైన అయినా యాసిడ్ అటాక్ జరిగితే ఎనిమిది లక్షలు వస్తాయి. వాళ్ళు చేసిన అటాక్ వల్ల మీకు పూర్తిగా ఏమంటారు హండ్రెడ్ పర్సెంట్ డిజేబిలిటీ వచ్చింది అనుకోండి, అంటే పూర్తిగా రెండు కాళ్ళు పోవడం, మీకు తర్వాత ఎలాంటి పని చేయలేకపోవడం, దానికి ఎనిమిది లక్షల ఇరవై ఐదు వేలు వస్తాయి. ఒకవేళ వాళ్ళు చేసిన అట్రాసిటీ వల్ల మొత్తానికి చనిపోయారనుకోండి, ఎనిమిది లక్షల ఇరవై ఐదు వేలు వస్తాయి. టూ టైమ్స్, ఒకటి ఫస్ట్ మెడికల్ రిపోర్ట్, సెకండ్ నన్ను అడిగితే చేస్తే
చేస్తామని నమ్మకం.
Madam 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 నమ్మకం మేడం.